మాట్లాడడం నాకు కొంచెం కష్టం. అదే ఇంతమంది నా గురించి ఇన్ని చెప్పిన తర్వాత ఇక నేను చెప్పుకోవడానికి నాకేం మిగిలిలేదని అనిపిస్తుంది. సరే, మిత్రుని ఈ పుస్తకాన్ని ఆహ్వానించడానికి ప్రధాన కారణం ఏంటిదంటే, శ్రీశైలం ప్రాజెక్టు ముంపుకు గురైన గ్రామాల్లో నేను పెరిగిన గ్రామం కూడా ఒకటి. ఆ గ్రామానికి చెందిన వ్యక్తి కన్నా దాదాపు అంటే నష్టపరిహారం రాకపోతే ఇరవై ఏళ్ళు గుడిసెలోనే బతికినాము. ఆ గుడిసె వానాకాలం వస్తే ఒక భయం, ఎండాకాలం వస్తే ఇంకో భయం. ఎండకు ఎండి వానకు తడుస్తున్నప్పుడు నాకు కొంచెం ఆశ్రమం వీని ఇంట్లో దొరికింది. వీడు అని ఎందుకంటున్నా అంటే, వీడు అనగలిగిన ఒకే ఒక మిత్రుడు వీడు. అట్లాగే నన్ను కూడా వీడు అనే ఒకే ఒక్కడు వీడే. అందుకనే ఈ పుస్తకం ఆవిష్కరించే అర్హత వాడికి ఉందని నేను ఆహ్వానించి అతని చేత ఆవిష్కరింపజేసిన. నేను మొదట సైకిల్ చూసింది వీడి దగ్గరే, నేను మొదట బండి చూసింది వీడి దగ్గరే. అంటే నా ప్రయాణం అంతా వీడి స్కూ సైకిల్ మీద, వీడి స్కూటర్ మీద మొదలైంది. ఆ సైకిల్తో వాడు తొక్కుతూ ఉంటే నేను ఎటుకల కూర్చొని కాలేయాలా, ఎంత దూరమైనా ఆ ప్రయాణం సాగిపోవాలి. అట్లా పెళ్ళిళ్ళు, దేవర్లు, సినిమాలు, షికార్లు, లెక్కలేనన్ని ప్రయాణాలు సాగి సాగినాయి. నాకు అలా ఆకలైనప్పుడు ముద్ద పెట్టినవాడు, ఆశ్రయం ఇచ్చినవాడు కాబట్టి నా గొప్ప స్నేహితుడిగా భావిస్తా. వాడి దగ్గర ఒక్క రోజు ఒక్క గంట గడిపితే పదేళ్ల కష్టాన్నంతా మర్చిపోతా. కలిసిన ఆ కొద్దిసేపు ఎంత గొప్పగా నవ్వుకుంటామంటే మళ్ళీ నాకు అది ఒక ఐదారు నెలలు పట్టుకొస్తుంది. ఎప్పుడు కష్టం వచ్చినా ఊరికి వెళ్ళడం, వాడితో కూర్చోవడం, మాట్లాడడం, రావడం. వాడు నాకు ఒక టానిక్. అందుకనే నేను ఈ సమావేశానికి ప్రత్యేక చాలామంది పిలవచ్చు, గొప్ప వాళ్ళని పిలవచ్చు, కానీ నాకు ఆ సంతోషం మిగలదు. అందుకనే అతని చేత ఈ పుస్తకాన్ని ఆవిష్కరింపజేసిన. అదేవిధంగా నాకు సాహిత్యానికి సంబంధించిన గురువులందరూ లెఫ్టిస్టులు, నాతో నడుస్తున్న మిత్రులందరూ రైటిస్టులు.
ఈ లెఫ్టిస్టులకి నా పాట నాకు నా మీద అనుమానం, వీడు రైటిస్టా అని వీళ్ళకి అనుమానం, వీడు లెఫ్టిస్టా అని వీళ్ళకి అనుమానం. మనిషికి రెండు చేతులు ఉన్నట్లే రెండు అవసరమే. దాంట్లో మంచి ఉంటే, దేంట్లో మంచి ఉంటే దాన్ని స్వీకరించడం, దేంట్లో చెడు ఉంటే దాన్ని ఖండించడం మనిషి నేర్చుకోవాలి. అందుకనే రెండు వైపులా ఇద్దరిని కలుపుకొని నేను ముందుకు సాగుతున్నా. అది నాకు దక్కిన అదృష్టంగా నేను భావిస్తున్నా. ఇక ఈ పుస్తకంలో రాసిన వ్యాసాల గురించి సమీక్షకులు ఇవన్నీ కొన్ని పొగడ్తలు ఉన్నాయి అని అన్నారు. అండ్ నిజంగా విమర్శ అంటే మంచిని చెడుని రెండింటిని చెప్పేది విమర్శ. కొంచెం ఎక్కువ మంచిని గురించి మాత్రమే నేను చూడగలిగిన, అందుకనే నేను దీనికి దృక్కోణం అని పేరు పెట్టుకున్నాను. నా దృష్టికోణంలో నేను చూసిన నీకు మంచిని చూస్తే మంచే కనిపిస్తుంది, చెడుని చూస్తే చెడే కనిపిస్తుంది. నాకు మంచి కనపడింది, మంచిని చూసి మంచి గురించి చెప్పగలిగిన. అట్లా చెప్పడానికి ఒక కారణం కూడా ఉంది. ప్రతి కవి ఇందులో నేను ఎక్కువగా పుస్తకాల గురించి, కవుల పుస్తకాల గురించి చెప్పిన ఆ పుస్తకాలన్నీ ఆ కవుల యొక్క మొదటి పుస్తకాలే. పరిమళ్ రాసిన మొదటి పుస్తకం మట్టిగబ్బ గురించి దీంట్లో ఉంది. సుప్రసిద్ధుడైన వాగ్గేయకారుడైన గోరటి వెంకన్న రాసిన మొదటి పాటల పుస్తకం రేలపూతలే. మన నడిగడ్డకు చెందిన అవనిశ్రీ రాసిన మొదటి పుస్తకం మట్టి కుదురు. అన్ని చాలా వరకు మొదటి పుస్తకాల గురించే ఇందులో. అట్లాగే మెర్సీ మార్గరెట్ అన్న ఒక కవిత్రి రాసిన మొదటి పుస్తకం మాటల మడుగు. యశస్వి సతీష్ అన్న వ్యక్తి రాసిన తెల్ల కాగితం, అది మొదటి పుస్తకం. మొదటి పుస్తకాల్లోనే వాళ్ళ ముఖం మీద నువ్వు సరిగ్గా రాయటం లేదు అని మనం చెప్పేస్తే ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కలం పడతారా? అందుకనే చెడుని పక్కకు తీసేసి మంచి నువ్వు చాలా బాగా రాస్తున్నావు, ఏ విషయంలో బాగా రాస్తున్నాడో ఆ విషయాన్ని బాగా రాస్తున్నాడు అంటూ చెప్తూ ఉదరి ఉదహరిస్తూ నేను వాళ్ళ మంచిని ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశాను. అంతే తప్ప చెడును విమర్శించడం మర్చిపోలేదు అని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేయదలుచుకున్నాను. సరే, ఈ పుస్తకాన్ని ఆవిస్ ఈ పుస్తకం వెలువడడానికి ప్రధానమైన కారణం మహేందర్ సార్ గారు. వారు చెప్పినట్టు నిజంగా మా ప్రయాణం దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. చాలా ఆయన తోడ్పాటు నాకు చాలా సందర్భాల్లో ఉపయోగపడింది.
అట్లా ఒకరికొకరు సహకరించుకుంటూ మేము నడుస్తూ ఉన్నాం. మిగిలిన మిత్రులు కూడా నాకు అనేక రకాలుగా సహకరిస్తూ వచ్చిండ్రు. ముఖ్యంగా నేను ఉపాధ్యాయ వృత్తిలోకి రావడానికన్నా ముందే ఉపాధ్యాయుడిగా ఉన్న భాస్కర్ సార్ గారు నాకు ఈ వృత్తిలో మార్గదర్శకులుగా నేను భావిస్తా. అట్లనే కవిత్వ పరంగా చూస్తే ఇక్బాల్ సార్ గారు రెండు వేల సంవత్సరం నుంచి నాకు పరిచయం, కవిగా పరిచయం. వారు రాసిన ప్రతి పుస్తకాన్ని చదువుతూ నేను అనేక విషయాలు నేర్చుకోవడం జరిగింది. మీకు మరి ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, కేవలం గురువుల నుంచే కాదు, పిల్లల నుంచి కూడా నేర్చుకోవచ్చు. అక్కడ కూర్చున్న రాముడు వాడు రాసే విషయాలు చూస్తే నాకు ఎయిత్ క్లాస్లో మొదటిసారి చూస్తున్నాను నేను తరగతి గదిలో. ఆ రాతలు చూసినప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది, ఎవరు వీడు ఇప్పుడే ఇంత అద్భుతంగా రాస్తే ఫ్యూచర్లో వీడు ఇంకా ఏ స్థాయిలో ఉంటాడో ఊహించనంత గొప్పగా రాసేవాడు. ఫేస్బుక్లో.